ఎస్ ఎస్ ఈ విషయంలో డెఫినెట్గా వాళ్ళు ఇప్పటికే చాలా సీరియస్గా తీసుకున్నారు ఈ విషయంలో డైరెక్ట్గా సజ్జనార్ గారు ఆయన ప్రస్తావించారు ఇస్ వెరీ సీరియస్ అండ్ డెఫినెట్లీ ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టు మనకి దాని మీద పూర్తిగా స్పందించి అన్ని రకాలుగా ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ శ్రీ శివధార్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు అండ్ డెఫినెట్లీ వాళ్ళ యొక్క అనుకున్నది నెరవేరుతుంది అండ్ సామాన్యులకి డెఫినెట్లీ ఇలాంటి అవాంతరం నుంచి వాళ్ళకి రక్షణ లభిస్తుంది అంటే జనరల్ గా టెక్నాలజీ అనేది రానున్న రోజుల్లో కూడా ఎక్కువ అవుతున్నటువంటి సమయంలో అటువంటి సమస్యలు కూడా అంతే స్థాయిలో ఎక్కువ అవుతున్నటువంటి యా మంచి మంచి వస్తున్నప్పుడు మంచి జరుగుతున్నప్పుడు మంచితో పాటు చెడు కూడా కుట్టు వస్తుంది మనం చేసి ఫిల్టర్స్ ఏర్పరచుకోవాలి దానికి మనకు వ్యవస్థలు ఉన్నాయి ముఖ్యంగా ప్రధానంగా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళు దట్ దే డూ ద బెస్ట్ టు ఓవర్కమ్ దిస్ ప్రాబ్లమ్స్ బట్ వీ హ్యావ్ టు వెల్కమ్ ది టెక్నాలజీ అడ్వాన్స్ టెక్నాలజీ ఎప్పుడు మనం వెల్కమ్ చేయాలి ఈ వెల్కమ్ చేసి దాంట్లో బై ప్రోడక్ట్ కొంచెం బ్యాడ్ కూడా వస్తుంది దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలని దాని మీద వాటి పూర్తి స్థాయి దృష్టి పెట్టారు దీనికి ప్రభుత్వాలు కూడా సహకరిస్తాయి వాళ్ళు డెఫినెట్గా అసెంబ్లీలో చట్టాలు తీసుకొస్తారు వాళ్ళ స్ట్రాంగ్గా ఉంటారు ఇలాంటివి ఆటలు కొనసాగని కూడా చేస్తారు ఐ స్ట్రాంగ్లీ ప్లీజ్ మా రిక్వెస్ట్ ని మన్నించి ఈ రోజు ఇక్కడ యూనిటీ రన్కి కి ఎస్ వచ్చినందుకు థ్యాంక్ యూ సార్ గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం చాలా ఉత్సాహభరితంగా జరగబోతున్న ఈ కార్యక్రమాల్లో నేను పార్టిసిపేట్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది దానికి కారణమైనటువంటి మన గౌరవ డీజీపీ గారు శివధర్ రెడ్డి గారు అలాగే నా మిత్రులు ఈ అన్ని వెనుకుండి చూసినటువంటి సిపి సత్యనారాయ్ గారు అలాగే శాఖ గారు మిగతా తదితర ఆఫీసర్స్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున ఏక్తా దివస్ కార్యక్రమం మన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా జరుపుకోవడం అన్నది అలాంటి మహానుభావుడికి మనం గౌరవ సూచిగా మన ఇసుని నివాళిగా నేను భావిస్తున్నాను హెడ్స్ ఆఫ్ ఈ ప్రోగ్రాం ఎవరు తలపెట్టారో వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను ఆయన దృఢ సంకల్పం దృఢ నిశ్చయం అండ్ పట్టుదల అండ్ కార్యదీక్ష అలాగే ఆయన ధైర్యం ఇవన్నీ కలిపి ఆయన విజన్ ఇవన్నీ కలిపి దాదాపుగా ఇందాక భగత్ గారు చెప్పినట్లుగా ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ ప్రిన్స్లీ స్టేట్స్ ఒక్కటిగా చేసి అండ్ ఐక్యత ఆయన మన భారతదేశం వన్ నేషన్ అనేలాగా ఈ రోజు మనం అనుభవిస్తున్నాం అంటే కనుక ఆయన ఇచ్చినటువంటి విజన్ ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప వరంగా నేను భావిస్తున్నాను అలాంటి మహానుభావుడికి అలా వన్ నెస్ మనందరం ఒకటి మనందరం ఐక్యంగా ఉండాలి ఏ ఐక్యత భారతదేశంగా ఆయన మనకు అందించేందుకు ఆయన సర్వదా మనందరం రుణపడి ఉండాలి ఆ కృతజ్ఞత ఇలాగా చూపించుకుంటూ ఇలా రకరకాలుగా ఆయనకి మనం నివాళు అర్పించమన్నది గొప్ప ప్రయత్నం అండ్ అలాగే ఆయన ఇచ్చిన గొప్ప సందేశం ఏంటంటే డైవర్సిటీ ఇన్ యూనిటీ ఐ సారీ యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేది ఆయన ఇచ్చిన గొప్ప సందేశం దాన్ని స్పూర్తిగా తీసుకుని ఈ రోజున మనందరం ఇలాంటి రన్లు చేయడం అనేది భావి తరాలకి నేటి తరంలో ఉన్న యువతకు ప్రతి ఒక్కరికి ఇది గ్రేట్ సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అలాంటి ప్రయత్నం చేస్తున్న చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా నేను ముఖ్యంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను అండ్ ఈ రోజున మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు చాలా గర్వకారణంగా ఇది టోటల్ కంట్రీకే ఒక రకమైన సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అండ్ హైదరాబాద్ లో దాదాపు ఏడు చోట్ల ఇలాంటి కార్యక్రమాలు జరగడం అన్నది అలాంటి కార్యక్రమాల్లో నాలాంటి వాడు పార్టిసిపేట్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండ్ అవకాశం ఉంటే కదా మీతో పాటు నాలుగు అడుగులు వేయాలని ఉత్సాహంగా ఉంది అవకాశం ఇస్తారనుకుంటున్నాను బట్ మాలో ఉన్నారు కాబట్టి కొంతవరకు ఛాన్స్ తీసుకుని మరొకసారి మీతో పాటు పరిగెడతారు మరొక అవకాశం ఇస్తారని బట్ ఇలాంటి కార్యక్రమాలు మనం తరచూ చేయగలిగితే కనుక అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా ఇందులో మెయిన్ పార్టీ ఉండటం అన్నది ఇట్ వండర్ఫుల్ మనస్ఫూర్తిగా నేను మరొకసారి నా అభిమానం తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చాను ధన్యవాదాలు తెలియజేస్తాను ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్